అందరికీ నమస్తే అండి. ఒక 10 రోజుల కిందట అనుకుంటా అంబటి రాంబాబు గారు పోలీసులతో గొడవ. నువ్వెంత అంటే నువ్వెంత, నువ్వేం చేస్తావంటే నువ్వేం చేస్తావు, నువ్వెవడంటే నువ్వెవడంటే ఒక సిఐ గంగా వెంకటేశ్వర్లు అనే ఒక సిఐ అండ్ అంబటి రాంబాబు గారి మధ్య తీవ్రమైన వాగ్వాదం, తీవ్రమైన వాగ్యుద్ధం. వీళ్ళిద్దరు కొట్టేసుకుంటారేమో అనేంత వరకు వెళ్ళింది. సరే, అది అయిపోయింది. అంబటి రాంబాబు గారు ఒక న్యాయవాది కాబట్టి, వైసీపీ నాయకుడు కాబట్టి పోలీసుల మీద లీగల్గా వెళ్ళడానికి రెడీ అవుతున్నారు. ఏం జరుగుతుందో, అంబటి రాంబాబు గారి మీద అయితే కేసు నమోదు చేశారు పోలీసులు, విధులకు ఆటంకం కలిగించారు అని. దాన్ని లీగల్గా ఫేస్ చేయడానికి ఆయన రెడీ అయ్యారు. అది అయిపోయింది. నిన్న ప్రకాశం జిల్లాలోని పొదిలి పోలీస్ స్టేషన్లో చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు, ఆయన ఒంగోలు పార్లమెంట్ నుంచి పోటీ చేసి ఓడిపోయారు. ప్రస్తుతానికి ఒంగోలు జిల్లాలో, ప్రకాశం జిల్లాలోనే కీలకంగా ఉన్నారు. సో ఆయన పొదిలి పోలీస్ స్టేషన్లో దాదాపుగా ఒక 15 మంది వైసీపీ కార్యకర్తలను పోలీసులు అరెస్ట్ చేశారు. మొన్న 11వ తేదీన జగన్మోహన్ రెడ్డి గారు పొగాకు రైతులను పరామర్శించడానికి వెళ్ళినప్పుడు అక్కడ జరిగిన ఉద్రిక్త పరిస్థితులు, ఘర్షణ నేపథ్యంలో పోలీసులు వైసీపీ కార్యకర్తల మీద కేసు నమోదు చేసి అరెస్ట్ చేశారనమాట. సో వాళ్ళని పరామర్శించడానికో వాళ్ళతో మాట్లాడడానికో పోలీస్ స్టేషన్లో వాళ్ళు ఉన్నారు కాబట్టి అక్కడికి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు వెళ్ళారు. వెళ్ళడం వరకు తప్పు కాదు, కానీ అక్కడ పోలీసులతో వాగ్వాదం పెట్టుకున్నారు. పోలీసులతో చాలాసేపు గొడవ. అక్కడ కూడా ఏకవచనం, పరుష పదాలు, నువ్వేం చేస్తావంటే నువ్వేం చేస్తావు, దమ్ముంటే నేను ఇక్కడ ధర్నా చేస్తా అని చెప్పి చెవిరెడ్డి గారు కూర్చో ధర్నా చేయి చూద్దామని చెప్పి అక్కడ సిఐ గారు, సిఐ పేరు వెంకటేశ్వర్లు అనుకుంటా, ఏదైనా సరే. సో అక్కడ జరుగుతుంది. సో దీని అంతటికీ కారణం ఏంటి? ఇక్కడ వైసీపీ వాళ్ళకి పోలీసులకి గొడవ, వైసీపీకి టీడీపీకి గొడవ. పోలీసుల్ని ఎలా పనిచేస్తారనేది చెవిరెడ్డి గారికి తెలియదా, అంబటి రాంబాబు గారికి తెలియదా, ఆ పార్టీ అధినేతకు తెలియదా, ఆ పార్టీ కార్యకర్తలకు తెలియదా? పోలీసులు ఎందుకు పనిచేస్తారు, వాళ్ళ ఇంటెన్షన్ ఏంటనేది తెలియదా? గత 5 ఏళ్ళు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు పోలీసుల్ని ముందు పెట్టి తెలుగుదేశం పార్టీ వాళ్ళని, జనసేన వాళ్ళని ఇబ్బంది పెట్టిన మాట వాస్తవమే కదా. సో అప్పుడు ఎక్కడ సోషల్ మీడియాలో ఎవరు కామెంట్ చేసినా, లేదా బహిరంగంగా ఎవరే కామెంట్ చేసినా, లేదా ఏ ఒక్క నాయకుడిని ఎవరు ప్రశ్నించినా ఇమీడియట్గా పోలీసుల్ని పిలిపించి వాళ్ళ మీద కేసులు నమోదు చేసి అరెస్ట్ చేయించారు కదా. సో అక్కడ పోలీసులకి టీడీపీ వాళ్ళకి ఏమీ వ్యక్తిగతంగా గొడవలు లేవు. వైసీపీ వాళ్ళు అధికారంలో ఉన్నారు కాబట్టి వైసీపీ వాళ్ళు చెప్పారు కాబట్టి చేయాల్సి వచ్చింది. సేమ్ ఇప్పుడు కూడా వైసీపీ వాళ్ళని టీడీపీ వాళ్ళు పోలీసులు అరెస్ట్ చేస్తున్నారు, అది టీడీపీ వాళ్ళు కేసులు పెడుతున్నారు. ఆ కేసులు విచారణలో భాగంగా పోలీసులు అరెస్ట్ చేస్తున్నారు. ఇక్కడ పోలీసులకి వైసీపీకి పర్సనల్గా ఏం గొడవ ఉండదు. టీడీపీ అండ్ కూటమి అధికారంలో ఉన్నారు కాబట్టి వాళ్ళు చెప్పిన మాట వీళ్ళు వింటున్నారు, తప్పదు. సో పోలీసుల మీద అధికార పార్టీ పెత్తనం ఎలా ఉంటుంది అనేది మనం 2014 నుంచి చాలా క్షుణ్ణంగా దగ్గరగా చూస్తున్నాం. 2019 నుంచి పీక్స్ లెవెల్లో చూసాం, ఇప్పుడు అంతకన్నా ఎక్కువే చూస్తున్నాం.
సో అధికార పార్టీ వాళ్ళు రాజకీయం చేయాలన్నా లేదా విపక్షం వాళ్ళు ఎదుర్కోవాలన్నా ఏం చేయాలన్నా పోలీసులను అడ్డం పెట్టుకుంటారనేది వాస్తవం, అది అందరికీ తెలిసిన విషయం. అయితే ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు పోలీసులతో వాగ్వాదం విషయంలో మరింత హద్దు మీరుతున్నారేమో. వాళ్ళ కోపం టీడీపీ మీద కావచ్చు, వాళ్ళ కోపం తెలుగుదేశం పార్టీ నాయకుల మీద, కార్యకర్తల మీద కావచ్చు, కానీ పోలీసుల మీద ఉండకూడదు. పోలీసుల మీద అరవాల్సిన పని లేదు. గత 5 ఏళ్ళు చూసిన తర్వాత ప్రజలు డిసైడ్ అవుతారు. నేను నిన్న కూడా ఒక వీడియోలో చెప్పాను, పబ్లిక్ డిసైడ్ అవుతారు. పోలీసుల పనితీరు కావచ్చు, అక్రమ కేసులు కావచ్చు, కక్ష సాధింపులు, రెడ్ బుక్ అంటారా, ఏదైనా సరే ప్రజలు నిర్ణయిస్తారు. సో ఇక్కడ పోలీసుల మీద తిరుగుబాటు చేయడం వలన, ఈవెన్ మీకు గుర్తుందో లేదో, 2019 నుంచి 2023 వరకు తెలుగుదేశం అండ్ జనసేన పార్టీ నాయకులు కూడా అడపదడప పోలీసులను టార్గెట్ చేశారు, పోలీసులను విమర్శించారు. కానీ ఎన్నికలకు ముందు మాత్రం పోలీసులతో చాలా జాగ్రత్తగా ఉన్నారు. పోలీసులారా, మీ మీద మా కోపం కాదు, మిమ్మల్ని అలా వాడుకుంటున్న ఆ పార్టీ వాళ్ళ మీద మేము యుద్ధం చేస్తున్నాం, మీరు కూడా ఆ పార్టీ వాళ్ళని బాధ్యతలు అని చెప్పి వాళ్ళని కాస్త లైన్లో పెట్టుకొని, ఎందుకంటే ఎన్నికల సమయం వచ్చేసరికి ఏ పార్టీ బహిరంగ సభ నిర్వహించాలన్నా, ర్యాలీ నిర్వహించాలన్నా, ప్రజల్లోకి వెళ్ళాలన్నా పోలీసులు ఖచ్చితంగా ఉండాలి. ఎన్నికలప్పుడే కాదు, ఇప్పుడైనా సరే. సో అలాంటప్పుడు వాళ్ళతో గొడవ పెట్టుకుని ఏంటి యూజ్, వాళ్ళతో శత్రుత్వం పెట్టుకుని ఏంటి యూజ్? వాగ్వాదం వరకు ఓకే, కానీ ఇది వాగ్వాదంలో లేదు, గొడవ వరకు వెళ్తుంది, గొడవ శత్రుత్వం వరకు వెళ్తుంది. నువ్వెంత అంటే నువ్వెంత, నువ్వెవడంటే నువ్వెవడు అనేది. సో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మేబీ ఈ విషయంలో 1కి 2 సార్లు స్వీయ సమీక్ష చేసుకుంటే మంచిది. ఎందుకంటే గత 5 ఏళ్ళు చేసిందే ఇప్పుడు పోలీసులు చేస్తున్నారు. భవిష్యత్తులో వైసీపీ అధికారంలోకి వచ్చినా పోలీసులు మళ్ళీ వీళ్ళు చెప్పినట్టే వినాలన్నమాట. సో పాపం ఆల్రెడీ వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు వాళ్ళు చెప్పిందంతా చేయడం వలన కొంతమంది పోలీసులకి ఇప్పటికీ పోస్టింగ్లు రాలేదు. ఇప్పటికీ కూడా కొంతమంది డిఎస్పీలకి, సిఐలకి, ఎస్పీ స్థాయి అధికారులకు కూడా పోస్టింగ్ రాలేదు. అనవసరంగా వాళ్ళ కెరీర్లు నాశనం చేసిన పార్టీగా వైసీపీ మిగిలిపోయింది. సో ఇప్పుడు మళ్ళీ వైసీపీ వాళ్ళు కూడా పోలీసుల మీద ఆరోపణలు చేస్తున్నారు. భవిష్యత్తులో మేము మళ్ళీ అధికారంలోకి వస్తే వీళ్ళందరూ ఎక్కడున్నా సప్త సముద్రాల అవతల ఉన్నా మేమే తీసుకొస్తాము, తీసుకొచ్చి మరి కఠినంగా శిక్షిస్తాము అని చెప్తున్నారు. కానీ పోలీసులను అడ్డం పెట్టుకొని రాజకీయం చేస్తున్నారు తప్ప స్వచ్ఛందంగా ఒకరినొకరు ఎదుర్కోవట్లేదేమో అనిపిస్తుంది అనమాట. Thank you.